హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక high rise fully gated community ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ వీడియోలో మీకు ఈ ప్రాజెక్టుకి సరౌండింగ్స్ అంతా కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. టాప్ వ్యూ కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టు హైటెక్ సిటీ కనెక్టివిటీతో అండ్ Kukatpally కనెక్టివిటీతో నియర్ మూసాపేటలో ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. రెయిన్బో విస్టాస్కి ఆపోజిట్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ప్రజెంట్ ఈ ప్రాజెక్ట్లో వన్ టైం పేమెంట్ ఆప్షన్స్తో ఇక్కడ ఫ్లాట్స్ సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 4699 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 79 lakhs. ఈ ప్రాజెక్ట్లో 3 BHK, 3.5 BHK, 4 BHK, 4.5 BHK ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిహెచ్కేలు అవైలబుల్ ఉన్నాయి. 1680 SFT నుంచి 4550 SFT వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఐడియల్ లేక్ Kukatpally. ఈ రోడ్డు డైరెక్ట్గా Kukatpally మెయిన్ రోడ్ని కనెక్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి మెట్రో యాక్సెస్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది Kukatpally main road and metro. ఒకసారి మనం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్దామండి. ఇప్పటి వరకు మనం టాప్ వ్యూ కవర్ చేసాము, రోడ్ వ్యూ కవర్ చేద్దాము. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చామండి. ఎగ్జాక్ట్గా రెయిన్బో విస్టాస్కి ఆపోజిట్లో ఉన్నాము. రెయిన్బో విస్టాస్కి ఆపోజిట్లోనే ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ మనము అప్రోచ్ రోడ్డు మాత్రమే కవర్ చేయడం జరుగుతుంది ఈ వీడియోలో. టోటల్ 25 ఎకర్స్లో 11 టవర్స్గా ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. ఒక్కొక్క టవరు G+27 floors ఉంటుంది. ఈ ప్రాజెక్ట్లో 3 క్లబ్ హౌసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు and 8 acres massive central courtyard provide చేస్తున్నారు. 80% ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఈ సరౌండింగ్స్లో అన్నీ కూడా high rise fully gated community projects ఉన్నాయి. రెప్యూటెడ్ బిల్డర్స్కి సంబంధించిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ ఏరియాలోనే ఉన్నాయి. హైటెక్ సిటీ కనెక్టివిటీతో అండ్ Kukatpally కనెక్టివిటీతో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే ఈ ప్రాజెక్ట్ బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మనము రెయిన్బో విస్టాస్ వైపు ఉన్నాము. ఈ ఆపోజిట్లోనే ప్రాజెక్ట్ ఉంటుంది. ఈ ప్రాజెక్టుకి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నామండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. వాళ్ళు మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. ఆపోజిట్లో ఏదైతే వాల్ కనపడుతుందో ఈ వాల్ ఉన్న ఏరియాకి లోపలనే ప్రాజెక్ట్ ఉంటుంది. మనం ఇక్కడ రోడ్డు కనెక్టివిటీని మాత్రమే కవర్ చేస్తున్నాము. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.